జేసునాధుని దివ్య హృదయ పూజిత మాసము 23వ రోజు ధ్యానాంశం. దివ్య హృదయము, జీవాహారము, దివ్య సత్ప్రసాదము. యేసునాథుడు మరణించుటకు ముందు, అనగా ఈ లోకమును వీడి తన పితయొద్దకు పోవుటకు ముందు శత్రువులు యేసు క్రూరమైన మరణం పొందవలెనని ఆలోచించెడు కాలమందే మన కొరకు సత్ప్రసాదమును స్థాపించ చిత్తగించితిరి. మానవులు క్రూరత్వాన్ని తన కృపకటాక్షముల వల్ల జయించిరి. స్నేహితులైన వారు సాధ్యమైనంతవరకు తన స్నేహితునితో ఐక్యముగా నుండవలెనని ఆపేక్షించునది సహజము కదా. ఆ విధముగానే ప్రభుయేసు మన రక్షణము కొరకు మానవుల మీద గల అపరిమిత ప్రేమచేత వారలను ఎడబాయలేక లోకాంత్యము వరకు వారితో నివసించుటకు దివ్యసత్ప్రసాదమును స్థాపించిరి. పరలోకము నుండి దిగివచ్చిన జీవముగల ఆహారమును నేనే. ఈ ఆహారమును ఎవడేని భుజించిన ఎడల వాడు నిరంతరము జీవించును. ఈ లోకము జీవించుటకు నేను ఇచ్చు ఆహారము నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త అధ్యాయం 6 వచనాలు 51. నా శరీరమును భుజించి నా రక్తమును పానముగ త్రాగువాడు నిత్యజీవం పొందును అని యేసు కడరా భోజన సమయంలో రొట్టెను అందుకొని కృతజ్ఞతా వందనములు చెప్పి దానిని త్రుంచి శిష్యులకు ఒసగుచు, ఇది మీ కొరకు అర్పించబడనున్న నా శరీరము, దీనిని నా జ్ఞాపకార్థం చేయుడు అనెను. తరువాత ఆయన ఒక పాత్రను అందుకొని కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరు అందరూ త్రాగుడు. ఇది మీ కొరకును ప్రజలందరి కొరకును పాపముల పరిహారార్థము నిమిత్తము అర్పింపబడుచున్న బలి అనెను. మత్తయి సువార్త అధ్యాయం 26 వచనాలు 26 నుంచి 28 వరకు. కనుక దివ్య పూజాబలి అనునది యేసువు ఏర్పాటు చేసిన దివ్య సంస్కారము. నేను ఇచ్చు రొట్టెను తినువారు, సత్ప్రసాదమును స్వీకరించువారు ఎల్లప్పుడూ జీవింతురు. మన్నాను భుజించునప్పుడు శరీరము తృప్తిపడిన విధముగా ఆత్మ కలిగి దేవుని వాక్యమునందు విశ్వాసము పెంచుకొని క్రీస్తుని శరీరమైన ఆధ్యాత్మిక భోజనమును భుజించువారు నిత్యజీవము పొందగలరు అని యేసు స్పష్టముగా తెలియజేయుచున్నారు. మహామహిమ ప్రతాపశోభితులైన యేసు ప్రభువు మన హృదయమందు వేంచేసి వచ్చి మనతో ఐక్యపడు విషయము మన ఊహకందని గొప్ప ఉపకారమే గదా. అందుకే పునీత తోమాసు అక్వినాసుగారు ఇలా అంటారు: దివ్యసత్ప్రసాదమనునది ప్రేమతో కూడుకొనిన దేవద్రవ్యానుమానమనియు యేసునాథుని యొక్క ఉత్తమోత్తమ అనురాగ శాసనమని చెప్పిరి.
దేవుని ప్రేమలో యేసు ప్రభువు నెలకొనియున్నారు. కాబట్టి అదే ప్రేమతో లోకమును ప్రేమించారు. క్రీస్తు ఏ ప్రేమలో అయితే ఈ లోకములో జీవించారో మనం కూడా ఆ ప్రేమలోనే జీవించి పొరుగువారిని ప్రేమించుదాం. దేవుడు తమకు గలదంతయు సత్ప్రసాదమందు ఇమిడి మనకు దయచేసిరని పునీత తోమాసు అక్వినాసుగారు నుడివిరి. పునీత బెర్నార్డుగారు పరమకర్తను చూచి, ఓ అతి మధురమైన యేసువా, మీ దివ్యహృదయమందు ఎన్నో ఆణిముత్యములు అణగియున్నవి. వెలకట్టలేని మీ దివ్యహృదయమందు లెక్కలేనన్ని వరప్రసాదాలు నిండియున్నవి. దివ్యసత్ప్రసాద మార్గము ద్వారా మాయందు వేంచేసి వచ్చుట వలన ఆ ద్రవ్యములను సంపాదించుకొనుటకు ఎంతో సులభముగా ఉన్నది అనిరి. సత్ప్రసాదమందు యేసునాథుడు తన తిరుదేహమును మనుష్యులకు ఒప్పగించిరి. తన అమూల్యమైన వరప్రసాదములను మనమీద కుమ్మరించుటకై అహోరాత్రులు దేవ మందసములో మనతో నివసించుచు సమస్త జనులను తన వద్దకు పిలుచుచున్నాడు. ఆకలిగొన్న వారలారా, అప్పరూపములో ఉన్న యేసు తిరుహృదయము వద్దకు పరుగెత్తి రండి, వారు మిమ్ము తృప్తిపరచుదురు. దాహముగొన్న వారలారా, జీవజలముతో నిండిన ఆ తిరుహృదయము వద్దకు పరుగెత్తి పొండి, వారు మిమ్ము ఉపశమించుదురు. దరిద్రులారా, యేసు తిరుహృదయము వద్దకు పరుగెత్తిపొండి, ఎన్నటికీ తరగని మేలులను గల బొక్కసమైన ఆయన హృదయం మిమ్ము ఐశ్వర్యములతో నింపును. వ్యాధిగ్రస్తులారా, జీవదాత్యైన యేసు హృదయము వద్దకు పరుగెత్తిపొండి, స్వస్థతను పొందుదురు. పాపాత్ములారా, యేసు తిరుహృదయము వద్దకు పరుగెత్తిపొండి, వారి దయగల హృదయం మీకు శరణంగా ఉండును. మితిలేని కృప కటాక్షముగల యేసు దివ్యహృదయము సమస్త మానవాళికి ఉపకారములను చేయ సిద్ధముగా ఉన్నారు. అయినను అనేకుల నడవడిక ఎంతో ఆశ్చర్యకరముగా అగుపిస్తుంది. వీరు వినాశకర మేలులను సంపాదింప రాత్రింబగళ్ళు శ్రమించుదురే కాని సత్ప్రసాదమందు వేంచేసియున్న ప్రభుచెంతకు వెళ్లరు. దివ్య మందసములో ఉన్న యేసు తిరుహృదయమును నానా నింద అవమానముల వల్ల, దూషణముల వల్ల నొప్పించుచున్నారు. ఇట్టి మేలెరుగనితనమును పరిహరించుటకు ప్రయాసపడుదుముగాక. అద్భుత సంఘటన. అది సువార్తీకుడనే యోహానుగారి పండుగ దినము. పునీత మార్గరేటమ్మగారు దివ్య సప్రసాదము లోకొనిన పిమ్మట మరియొక దర్శనమును చూసెను. సూర్యునికంటే ప్రకాశవంతమైన, స్ఫటికము కంటే నిర్మలమైన యేసునాథుని తిరుహృదయ కిరణములు నలుదిక్కుల నుండి తేజోవంతముగా ప్రకాశించినవి. యేసు ప్రభువు ఆ కిరణముల సింహాసనముపై ఆసీనుడై ప్రత్యక్షమైనారు. ఈటెచేత పొడవబడిన గాయము, తిరుహృదయము చుట్టుకొనిన ముండ్ల కిరీటము, దానిపైన నాటబడిన చిన్న స్లీవను ఆమె చూసింది. గాయపడిన హృదయం తానుపడిన సకల పాట్లకు సూచనగాను, హృదయము చుట్టూ ఉన్న ముండ్ల కిరీటము తాను అనుభవించిన ఆవేదనలకు గుర్తుగాను, హృదయములో నాటబడిన స్లీవ తాను ఈ లోకమందు సంచరించినప్పుడు సహింపవలసిన సకల ఉపద్రవములను సూచించుచున్నదని తెలిపిరి. తదుపరి యేసునాథుడు మానవాళిచే ప్రేమింపబడ బహుగా ఆపేక్షించుటవల్ల వార్ల ప్రేమను సంపాదించుటకుగాను ఈ కాలములో ఆ దివ్యహృదయ ప్రేమ బహిరంగము చేయ చిత్తమైనారని చెప్పిరి. తన తిరుహృదయ పటమును అందరూ భక్తితో ఆవిష్కరించి ప్రార్థించి ప్రచాముగావించాలని కోరిరి. ఎవరెవరైతే తిరుహృదయ పటమును గౌరవించి వారి హృదయము తిరుహృదములో అణగి ప్రార్థిస్తారో వారికి హేరాళమైన మేలులు అనుగ్రహించబడునని, ఆ పటము విశేష భక్తితో ప్రసిద్ధిగావించబడిన స్థలములకు తాను లెక్కలేనన్ని వర ప్రసాదములను కుమ్మరించెదనని వాగ్దానము చేసిరి. పునీత మార్గరేటమ్మగారి సుకృత వాక్యము. తనను ప్రేమించు హృదయమునకు తాను అన్నిటిలో దిక్కుగా ఉండాలని దివ్యయేసు ఆశించుచున్నారు. నీ వేదన సమయములలో స్లీవలో కొట్టబడిన యేసునాథుని దివ్యహృదయముతో నీ హృదయమును ఐక్యపరచుము. సుకృత జపము. యేసునాథుని మధురమైన దివ్యహృదయమా, నేను మిమ్మును అధికమధికముగా ప్రేమింప అనుగ్రహము చేయనవధరించండి. యేసు తిరు హృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటియందు నింపండి. ఓ మహాప్రేమగల తిరు హృదయమా, ఈ లోకములో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరో లోకములో నిత్య కాలమునకు మా ఆనందమును భాగ్యమునై యుందురుగాక. ఆమెన్.
జేసునాథుని తిరుహృదయ విడుదల ప్రార్థన. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా కృపగా ఉండండి.
క్రీస్తువా కృపగా నుండండి.
ప్రభువా కృపగా ఉండండి.
ప్రభువా కృపగా నుండండి.
క్రీస్తువా మా ప్రార్థన వినవదరించండి.
క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి.
పరలోకమందుండు పితైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన సుదృఢ సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
లోకమును రక్షించిన పవిత్రాత్మైన సర్వేశ్వర,
మా మీద దయగా నుండండి స్వామి.
మహాపరిశుద్ధ ఏకత్రిత సర్వేశ్వర,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య పిత యొక్క సుతుడైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మిగుల ఐక్యముచే దైవ వార్తతో ఏకీభవించి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మట్టులేని ప్రతాపము గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మహోన్నతమైన వారి వాసస్థలమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వేశ్వరుని గృహమును మోక్ష ద్వారమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ప్రేమాగ్నిచే మండుడు మంటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నీతి ప్రేమలకు ఉనికి పట్టైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేలుతనము చేతను ప్రేమ చేతను నిండి జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పుణ్యములకు అగాధమైన జేసు యొక్క దివ్య హృదయమా, సకల స్తోత్రములకు మిగిలిన పాత్రమై ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి. మా మీద దయగా ఉండండి స్వామి.
సకల హృదయములకు రాజును మధ్యస్థానమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జ్ఞాన వివేకముల చే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగి ఉండు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
దైవత్వం సంపూర్ణముగా వాసము చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ పితకు మిగిలిన ప్రియమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందినట్లుగా చేసిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఓర్పును మిగిలిన దయాళత్వమును గల జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము ప్రార్థించే వారెల్లరూ పూర్ణముగా నొసగడు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా పాపముల మన్నింపుకు తగిన పరిహారమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
నిందవమానములచే నింపబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా అక్రమముల నిమిత్తం బలి చెందిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణ పర్యంతము విధేయతను చూపిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
ఈటచే పొడవబడిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సర్వ ఓదార్పులకు ఊటైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మా జీవమును ఉత్థానమునైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పితతో సమాధానమును ఐక్యమును కలుగు చేయు జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
పాపుల నిమిత్తము బలి అయిన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మేము నమ్మిన వాళ్లకు నిత్య రక్షణమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
మీ యందు మరణించే వాళ్లకు నమ్మికైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
సకల పునీతుల యొక్క ఆనందమైన జేసు యొక్క దివ్య హృదయమా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా పాపలను మన్నించండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా మీద దయగా ఉండండి స్వామి.
లోకం యొక్క పాపములను పరిహరించుడు సర్వేశ్వరుని దివ్యగొర్రెపిల్లైన జేసువా,
మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయమందు దీనతయును శాంతమును గల జేసువా,
మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్లు చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియకుమారుని హృదయమును ఆయన పాపుల పేరిట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవదరించండి. దేవరు వారు కనికరించి అడుగుకొను వారులకు మన్నింపు నొసగనవదరించండి. దేవరు వారితోనూ స్పిరితు సాంక్తుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలన చేయు మీ దివ్యకుమారుడైన యేసుక్రీస్తుని పేరిట ఈ మనవి దయచేయండి. ఆమేన్.
యేసునాథుని పరిశుద్ధ తిరు హృదయమా, మా మీద దయగా ఉండండి స్వామి. ఆమెన్.